నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు విడాకులు తీసుకునే వారి సంఖ్య పెరిగిపోతూ ఉంది. దీంతో కువైట్లోని న్యాయ నిపుణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం గత ఏడాది డిసెంబర్ చివరి నాటికి అధికారిక గణాంకాల ప్రకారం కువైటీ ప్రజలలో విడాకుల సంఖ్య 84,442కు పెరగడంతో పలువురు న్యాయవాదులు మరియు మానవ హక్కుల నిపుణులు వ్యక్తిగత హోదా చట్టానికి, ముఖ్యంగా భరణం మరియు పిల్లల సందర్శనకు సంబంధించి సవరణలు చేయాలని కోరారు. కోర్టులకు సందర్శన ప్రదేశాన్ని తిరిగి ఇవ్వవలసిన అవసరాన్ని వారు నొక్కి చెప్పారు. అలాగే అవసరాలను పాటించడంలో విఫలమైన వారికి కఠినమైన జరిమానాలు విధిస్తూ ఉన్నారు. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే పెళ్ళైన తర్వాత నెలలోపు విడాకులు తీసుకునేవారు ఉన్నారు. అలాగే 10 సంవత్సరాలు, 5 సంవత్సరాలు సంసారం కాపురం చేసిన తర్వాత కూడా చాలామంది విడాకులకు అప్లై చేసుకుంటూ ఉన్నారు. దీంతో పిల్లలు అనాథలు అవుతూ ఉన్నారు. తల్లి దగ్గర ఉండాలా, తండ్రి దగ్గర ఉండాలని చెప్పేసి వాళ్ళు ఎటూ తోచుకోలేని పరిస్థితులలో ఉన్నారని చెప్పేసి, దీంతో వాళ్ళ యొక్క భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిందని చెప్పేసి కువైట్లో ఉన్న న్యాయవాదులు మరియు నిపుణులు అభిప్రాయపడుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ ఈ యొక్క విడాకులు లేకుండా కువైట్లోని ప్రజలందరూ కలిసిమెలిసి ఉండాలని చెప్పి మనం అందరం ఆశిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.